హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ మీరాతో నిజం చెప్పేసి ఉంటాడు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గన అమ్మ నేను తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా, నేను ఇక బ్రతకలేను అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఒక వీడియో రికార్డ్ చేసేసి ఫోన్లో పాయిజన్ తాగేసి అలా మంచం మీద పడిపోయి ఉంటాడు. తర్వాతేమో ఏంటమ్మా ఏమిటా కంగారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వని అడుగుతూ ఉంటే గన ఎక్కడ నా పేరు చెప్పేస్తాడేమో అని చెప్పి నేను కంగారు పడ్డాను పిన్ని, కానీ ఆ కేపీ నా పేరు ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అపూర్వ అంటుంది. అవునమ్మాయి నాకు కూడా అర్థం కాలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన ఇంతకీ ఈ బావ ఎక్కడున్నాడో ఏంటో ఉదయం నుండి కనపడడం లేదు అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటే గన ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఏమైందమ్మాయి అని చెప్పి అడగగానే ఏమో పిన్ని ఫోన్ కలవడం లేదు అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాతేమో గగను హాస్పిటల్లో సూర్య కోసం బిల్లు కడుతూ ఉంటాడు. ఇక అది చూసి రిసెప్షన్లో ఏంటి సార్ ఎస్పీ సూర్య గారి కోసం వచ్చి మీరు బిల్లు కట్టారు అంటే కన్నా మీరు ఆయనకి కావలసిన వాళ్ళు అయి ఉంటారు, ఇంతకీ ఆయనకు మీరేమవుతారు అని చెప్పి రిసెప్షన్ వాళ్ళు అడగగానే యాక్చువల్గా ఆయన ఇక్కడికి రావడానికి కారణం నేనే, ఇంకొకసారి ఇక్కడికి రావాల్సి వచ్చి వచ్చాడు అంటే కన్నా దానికి కూడా కారణం నేనే అవుతాను, సర్లే కానీ ఇంతకీ ఆయన ఎక్కడున్నారు అని చెప్పేసి ఇక గగన్ అడగగానే ఐసీయూలో ఉన్నారు సార్, స్ట్రైట్గా వెళ్ళి మీరు అలా లెఫ్ట్ తీసుకోండి అని చెప్పేసి రిసెప్షన్లో అంటారు. ఇక గగన్ అయితే సూర్యని కలవడం కోసమని ఐసీయూ దగ్గరికి వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి ఐసీయూలోకి వెళ్ళి సూర్య ఎదురుగా నిలబడగానే ఏంటి నువ్వా, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పేసి సూర్య కోపంగా అడుగుతాడు. వచ్చి చాలాసేపు అవుతుందండి, నేను మీకు thanks చెప్దామని వచ్చాను అని చెప్పేసి భూమి అనగానే ఎందుకు thanks, మీ ఆయన చేతుల్లో దెబ్బలు తిన్నందుక, మీ ఆయన మూలంగా నేను హాస్పిటల్లో ఉన్నందుక అని చెప్పి సూర్య అంటాడు. ఇందాక మీరు మీ పై ఆఫీసర్లతో మాట్లాడుతూ ఉండడం నేను విన్నానండి, కొట్టింది ఆయన అని తెలిసి కూడా మీరు మీ పై ఆఫీసర్స్కి ఆయన పేరు చెప్పలేదు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గాన ఓ మీ ఆయన్ని నేను సేవ్ చేశాను అని నువ్వు అనుకుంటున్నావా, చెప్పాను అంటే గాన మా డిపార్ట్మెంట్ అన్ని శిక్షిస్తుంది, కానీ నా దృష్టిలో ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ మీ మామయ్య కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగన్, నేనే స్వయంగా నా చేతులతో అవన్నీ కొట్టాలి, ఇప్పుడు నేను హాస్పిటల్లో పడినానే ఇలాగే సరిగ్గా ఇలానే వాడిని కూడా హాస్పిటల్లో పడేలా చేస్తాను అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య అలా బెడ్ పై నుండి దిగబోతూ కింద పడిపోబోతూ ఉంటే గన ఇక భూమి పట్టుకుని అయ్యో ఆవేశపడకండి సూర్య గారు అని చెప్పేసి బెడ్ మీద పడుకోబెడుతూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే గగను ఐసీయూ దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక భూమి ఎస్పీ సూర్యని బెడ్ పైన పడుకోబెడుతూ ఉండడము, అలానే మీరు ఆవేశపడకండి సూర్య గారు అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య చేతులు పట్టుకొని ఎందుకండి ఆవేశపడతారు, మీ అన్నయ్యని చంపించారు అనే అపార్థంతోనే మీరు మా మామయ్యని చంపించాలి అనుకున్నారు, ఎంత కాదనుకున్నా సరే మా మామయ్య వాళ్ళ నాన్నే కదా, మరి కోపం రాదా, అందుకే కొట్టాడు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు అన్నారు, కానీ ఏదేదో జరిగిపోయింది, మీ కోపతాపాలని ఇంతటితోటి విడిచిపెట్టేయండి.
ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ లాగా మీరు ఈసారి ఇంకొకసారి మీ అన్నయ్య కేసును విచారించి అప్పుడు దోషుల్ని పట్టుకోండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఇంకా విచారించాల్సింది ఏం లేదు అని చెప్పేసి ఇక సూర్య అంటాడు. దాంతో భూమి ఇక సూర్య చేతులు పట్టుకొని చూడండి దయచేసి మీరు మా ఆయన్ని ఏం చేయొద్దు అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడు నువ్వు నన్ను ఎంత బ్రతిమలాడినా ఏం ప్రయోజనం ఉండదు, మీ ఆయన చావు నా చేతుల్లోనే, వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి సూర్య కోపంగా అంటూ ఉంటే కన్నా ప్లీజ్ అండి మీరు మా ఆయన్ని ఏం చేయొద్దు అని చెప్పేసి భూమి దండం పెడుతూ సూర్యని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. అయితే ఐసీయూ బయట నుండి ఇదంతా చూసిన గగన్ అయితే ఇక ఐసీయూలోకి వెళ్లకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే కన్నా సార్ ఎస్పీ సూర్య గారిని కలిసారా అని చెప్పేసి రిసెప్షన్లో అడుగుతారు. ఇక గగన్ అయితే భూమి సూర్యతో మాట్లాడుతూ ఉండడం చూసి తన ఏదో అపార్థం చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శభాష్ కేపి, నిన్ను తెచ్చి ఇంటి అల్లుడిని చేశాను, నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాను, అన్నింటికీ కలిపి నువ్వు ఈరోజు నా రుణాన్ని తీర్చుకున్నావు. వీధిలో కుక్కకి ఒక ముద్ద అన్నం పెట్టినందుకు జీవితాంతం విశ్వాసంగా పడినట్టు నువ్వు ఈ ఇంటి ఉప్పు తిని నీ విశ్వాసాన్ని చూపించావు. ఈరోజు నేను నీకు స్వేచ్ఛనిస్తున్నాను, నీకేం కావాలో అడుగు, డబ్బు, కారు, బంగ్లా ఏదైనా సరే అడుగు ఇస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇప్పటికిప్పుడు నేనేం అడిగినా మీరు ఇవ్వగలరా అని చెప్పి కేపీ అంటూ ఉంటే గన అడుగు కేపీ, నువ్వు అడిగిన దానికి పదింతలు ఇస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయితే మీరు మాట తప్పరు కదా అని చెప్పేసి కేపీ అడగగానే ఆ నువ్వు అడిగి చూడు, కావాలంటే నువ్వు అడిగిన దానికి పదింతలు ఇస్తాను అని చెప్పేసి అపూర్వ ఏం కావాలో అడుగు అంటుంది. అవునా, అయితే నాకు మీ ప్రాణాలు కావాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఇక అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో ఏంటి అపూర్వ కరెంటు షాక్ కొట్టినట్టు అలా బిగుసుకుపోయావు ఏంటి, నేను అడిగిన దానికి నీ గొంతులోంచి తడ ఆరిపోయిందా ఏంటి, నేనేం అడిగినా ఇస్తాను అని చెప్పేసి సవాల్ చేసావు కదా, ఇప్పుడు మాట్లాడు, ఏం గొంతు మూగబోయిందా, ఇప్పుడు మాట్లాడు. అపూర్వ చూడు, నేను నిజం చెప్పకపోవడానికి కారణం నువ్వంటే భయమో నీ మీద జాలో కాదు, నీ మీద చంపేయాలంత కోపం ఉన్నా సరే నేను ఎందుకు నిజం చెప్పలేదో తెలుసా, నీకోసమో శరత్చంద్ర గారి కోసమో కాదు, కేవలం మీరా కోసం మాత్రమే. అదొక పిచ్చిది, తన అన్నయ్య తన ప్రాణాలు అనుకుంటుంది. అలాంటి తన అన్నయ్య నా ప్రాణాలు తీసేసి తన పసుపు కుంకాలు దూరం చేశాడు అని తెలిస్తే కన్నా తను తట్టుకోలేదు. అందుకే నేను మీరా కోసం మాత్రమే నిజం చెప్పలేదు, ఇప్పుడే కాదు ఆ నిజం ఇంకెప్పటికీ చెప్పను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. గుడ్ డెసిషన్ కేపీ, చూడు నిర్ణయాలు జీవితాల్ని మార్చేశాయి, భార్య మీద ఉన్న ప్రేమతో మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే మీరా అక్కడికి వచ్చి ఏంటండి మీరు ఎక్కడున్నారా, మీకోసం ఇల్లంతా వెతుకుతున్నా అని చెప్పేసి అంటూ ఉంటే కన్నా అదే కేపీ ఏం జరిగింది ఎలా జరిగింది అని అడుగుతున్నాను మీరా, ఆ దొంగలు ఎవరో తెలిస్తే గన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి కదా అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటే గన అది కాలమే నిర్ణయిస్తుంది అపూర్వ గారు, తప్పులు చేసిన వాళ్ళకి శిక్ష తప్పకుండా పడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అది సరే కానీ మీరు ముందు రండి, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో, మీకు ఇష్టమైనవన్నీ నేనే వండాను రండి అని చెప్పేసి మీరా అంటుంది. తర్వాత ఏమో వెళ్ళి కేపీ, ఈ ఇంటి ఉప్పు తినేసి నువ్వు విశ్వాసంగా ఉండు, నిజాన్ని దాచుకుని నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే గన, అపూర్వ నేను ఇప్పుడు నిజాన్ని దాచాను అని చెప్పి నువ్వు సంబరపడిపోకు, తొందరలోనే నీ గుట్టంతా రట్టవుతుంది, నీ నిజం బయటపడుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏంటో పగటి కలలు బాగానే కంటున్నాడు, ఈ అపూర్వ సంగతి అస్సలు తెలియదు అనుకుంటా అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగన్ గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే గన కాఫీ తీసుకో బావా అని చెప్పేసి భూమి కాఫీ ఇవ్వబోతూ ఉంటే గన ఇక గగను భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి బావా ఆలోచిస్తున్నావు, కాఫీ తీసుకో అని చెప్పేసి భూమి అనగానే ఇక గగను కాఫీ తీసుకుని తాగబోతూ ఉంటే గన, బావా నువ్వు సూర్య గారిని అంత దారుణంగా కొట్టకుండా ఉండాల్సింది అని చెప్పేసి భూమి అంటుంది. అవును కరెక్టే, ఎంతైనా నీకు కావలసిన మనిషి కదా అని చెప్పేసి గగన్ అంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి భూమి అడగగానే, ఏముంది ఉన్న మాటే అంటున్నాను, మన ఇంట్లో వాళ్ళకి కావలసిన వాళ్ళు మనకు కూడా కావలసిన వాళ్ళే అవుతారు కదా. మీ నాన్నకి మీ అపూర్వ పిన్నికి ఆ సూర్య కావలసిన వాడే కదా, ఆ లెక్కన నీకు కూడా కావలసిన వాడే అవుతాడు కదా అని చెప్పేసి గగన్ చెప్పగానే, బావా ఏంటిది మళ్ళీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు, మా ఇంట్లో నాకు మా నాన్న తప్ప ఇంకెవరూ లేరు, ఆ అపూర్వ నా మనిషి కాదు అని చెప్పేసి భూమి అంటుంది. చూడు నీకు మీ నాన్న కావలసిన మనిషి, మీ నాన్నకి ఆ అపూర్వ కావలసిన మనిషి, అలాంటప్పుడు నువ్వు ఆ అపూర్వని నీ మనిషి అని అనుకోక తప్పదు కదా. అయినా ఈ మధ్య నువ్వు నాకు చాలా కొత్తగా కనిపిస్తున్నావు భూమి, రోజుకు ఒక రకంగా కనిపిస్తున్నావు, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియడం లేదు అని చెప్పేసి ఇక గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి ఈయన ఏం అర్థం కాకుండా మారిపోతూ నేను అర్థం కావడం లేదు అని అంటున్నాడు ఏంటి అని చెప్పేసి భూమి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇంట్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఇక మీరా అయితే ఏమండి మీకోసం అన్నీ చేశాను, ఇది తినండి ఇది తినండి అని చెప్పేసి ఎంతో ప్రేమగా వడ్డిస్తూ ఉంటే, చూసావా కేపీ మీరా నీకోసం ఎంత ప్రేమిస్తుందో, మీరా నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో మొదటి నుండి నీకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు నువ్వు చనిపోలేదు బ్రతికే ఉన్నావు అనే సంగతి మీరాకి ఎందుకు చెప్పలేదు? చెప్పొద్దు అనే ఆలోచన నీదా లేదంటే గన ఆ శారదదా? నిజంగానే నువ్వు చనిపోయావేమో అనుకుని పసుపు కుంకాలు తీసేసి తెల్లచీర కట్టుకుని తిండి తిప్పలు మానేసి బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంది. మీరా మీద నీకు కొంచెం కూడా జాలి వేయలేదా కేపీ? ఆయన చనిపోలేదు బ్రతికే ఉన్నాడు అని చెప్పి పాపం మీరాకి ఎందుకు చెప్పలేదు కేపీ అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవును వదిన అడుగుతుంది కరెక్టే కదా, ఎందుకు చెప్పలేదు ఆ రాక్షసి నాకు అని చెప్పేసి మీరా కూడా కృష్ణప్రసాద్ని అడగగానే, చూడు మీరా ఆ ఎస్పీ సూర్య వాళ్ళ అన్నయ్యని చంపాను అని చెప్పేసి నా మీద పగపట్టాడు, ఒకవేళ నేను బ్రతికే ఉన్నాను అని తెలిస్తే గాన ఆ ఎస్పీ నన్ను ఎక్కడ చంపేస్తాడేమో అనే భయంతోనే శారద నిజం చెప్పలేదు. నిజానికి ఈరోజు కూడా ఆ ఎస్పీ నా మీద అటాక్ చేశాడు, అయినా చెప్పొద్దు అని ఐడియా ఇచ్చింది శారద కాదు భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఆహా శారదని బాగానే వెనకేసుకొస్తున్నావు కేపీ, తెలీదనే చెప్తున్నావు, నేను అడిగేది శారద నువ్వు బ్రతికే ఉన్నావు అని మీరాకి ఎందుకు చెప్పలేదు అని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే గన చెప్తున్నాడు కదా అత్తయ్య ఆ ఎస్పీ వల్ల నాన్నకు ప్రమాదం ఉందని అని చెప్పేసి చెర్రీ అంటాడు. రై నువ్వు కూడా మీ అమ్మలాగా ఆలోచించద్దురా, చూడు ఎస్పీ వల్ల ప్రమాదం ఉంది, బయట ఎవరికీ చెప్పకు, ఆయన బాగానే ఉన్నాడు బ్రతికే ఉన్నాడు అని చెప్పి శారద మీ అమ్మకి చెప్తే మీ అమ్మ మాత్రం ఊరందరికీ దండోరా వేస్తుందా ఏంటి?
ఆ ఎస్పీ వల్ల మీ నాన్నకి ప్రమాదం రావాలి అని చెప్పి మీరా కోరుకుంటుందా ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును వదిన చెప్తుంది నిజమే కదా, మీ ప్రాణాలకి ప్రమాదం ఉంది అంటే గన నేనెందుకు నిజం బయటికి చెప్తాను, మీరు బ్రతికే ఉన్నారు అని తెలిస్తే గన బయటికి బాధపడుతున్నట్టు నటిస్తూ లోపల నేను సంతోషంగా ఉండేదాన్ని కదండి. నేనేమో తెల్ల చీర కట్టుకుని కుమిలి కుమిలి ఏడవడం, అదేమో రంగురంగు చీరల్లో పంచరంగుల చిలకలాగా ఎగరడం. నాకు ఈ విషయం తెలియాలి, మీరు బ్రతుకున్నారు అనే సంగతి నాతో ఎందుకు దాచిందో నాకు తెలియాలి, చెప్పండి అని చెప్పేసి మీరా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే గన ఇంకా నీకు అర్థం కావడం లేదా మీరా, మనందరి దృష్టిలో కేపీని చంపేసి తనే పర్మనెంట్గా కేపీతో ఉండిపోవాలనుకుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడండి అపూర్వ గారు, మీరు మరీ దారుణంగా మాట్లాడకండి, నన్ను బ్రతికించుకోవాలి అని చెప్పి శారద శాయశక్తులా ప్రయత్నించింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, చూసావా మీరా, ఆ శారదని ఒక్క మాట అంటుంటే గాన ఆ ఒక్క మాట కూడా శారద మీద పడనివ్వకుండా ఎంత కోపం పొడుచుకొస్తుందో. చాటుగా శారదతో కొన్ని రోజులు ఉన్నాడు కదా, అందుకే ఇప్పుడు కేపీ కూడా శారదతోనే ఉండిపోవాలి అని అనిపిస్తుందేమో, అందుకనే అలా అంటున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును వదిన, మీరు అన్నది నిజమన్నట్టుగానే ఉంది, అందుకే శారదను అంటుంటే ఆయన కోపం వస్తుంది అని చెప్పేసి మీరా ఏడుస్తూ అంటూ ఉంటే కన్నా, ఏ మీరా ఎవరేం చెప్పినా నువ్వు నిజం అనుకో నమ్మేస్తావా ఏంటి అని చెప్పేసి కేపీ అరుస్తూ ఉంటాడు. ఏంటి కేపీ నీకు అంత కోపం వస్తుంది? అవును నువ్వు మీరా కళ్ళకొచ్చి చెర్రీ పెట్టే పిండ ప్రదానాన్ని ఎందుకు అడ్డుకున్నట్టు అని చెప్పేసి అపూర్వ అడగగానే, ఎందుకు అంటే మా నాన్న బ్రతికే ఉన్నాడు కనుక అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే నువ్వు ఆగరా పిల్లకాకి, నువ్వు చెప్పు కేపీ అని చెప్పేసి అపూర్వ అనగానే వాడు చెప్పినట్టుగానే నేను బ్రతుకున్నాను కాబట్టే అడ్డుకున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవునా అడ్డుకున్నావు బాగానే ఉంది, చూడు చెర్రీ చేత పిండ ప్రదానం కాకుండా గగన్ చేత పిండ ప్రదానం పెట్టించుకోవాలి అనే కదా నువ్వు ఆపింది, అంటే లోకం దృష్టిలో నువ్వు గగనే నీ పెద్ద కొడుకు అని చెప్పాలనే కదా. అదే మీరా ఐడెంటిటీని, మీరా పిల్లల ఐడెంటిటీని నువ్వు పూర్తిగా వదిలేయాలి అనుకున్నావు అంతే కదా కేపీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మో ఎంత దారుణం, ఎంత దుస్థితి, చూడు ఆ శారద మనిషి కాదు, మనిషి రూపంలో ఉండే రాక్షసి. పచ్చని సంసారంలో నిప్పులు పోసిన తాటకి, దాంతోపాటు మీరు కూడా నా ఆనందంలో నా సంసారంలో నిప్పులు పోయాలి అని చూశారు, నా పసుపు కుంకాలు తీసేయాలి అనుకున్నారు అంతే కదా చెప్పండి అని చెప్పేసి ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక వాచ్మెన్ గదిలోకి వెళ్ళి చూసేసరికి శరత్చంద్ర బెడ్ పైన జీవం లేకుండా పడిపోయి ఉంటాడు. ఇక అది చూసి వాచ్మెన్, అయ్యగారు లేవండి అయ్యా, ఏమైందయ్యా, ఎందుకు ఇలా పడిపోయారు అని చెప్పేసి కంగారు పడిపోతూ శరత్చంద్ర గదిలో పడిపోయిన పాయిజన్ బాటిల్ చూసి ఇక వాచ్మెన్ అయితే అయ్యో ఏమైంది అయ్యగారు, ఎందుకు ఇలాంటి పని చేశారు, ఈ విషయం వెంటనే అమ్మగారికి చెప్పాలి అని చెప్పేసి వాచ్మెన్ కంగారు పడిపోతూ అపూర్వకి ఫోన్ చేసి అమ్మగారు ఇక్కడ అయ్యగారు విషం తాగేసి పడిపోయారమ్మా అని చెప్పేసి వాచ్మెన్ చెప్పగానే సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన ఫోన్ పెట్టేసి గోరింటాకు పిన్నిని సైగ చేసి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగన్ వాళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇక భూమి, నువ్వు సూర్యని అంతలా కొట్టకుండా ఉండాల్సింది బావా అన్న మాటల్ని గుర్తు చేసుకొని, అమ్మ ఇంతకుముందు మన ఇంట్లో పనిచేసిందే తన పేరేంటమ్మా అని చెప్పేసి అడగగానే అదే రత్నము దొంగ మొహంది అని చెప్పేసి పూరి చెప్పగానే అవునా, దాన్ని మన ఇంట్లో పనికి చేరమని ఎవరు చెప్పారమ్మా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవును ఇంకెవరున్నారు, ఆ అపూర్వే అని చెప్పేసి శారద అంటుంది. మరి అయితే ఇప్పుడు కూడా ఆ అపూర్వ మనిషి మన ఇంట్లో లేదు అనే గ్యారంటీ ఏముందమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని చూస్తూ అంటూ ఉంటాడు. దాంతో భూమి షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మరి హాస్పిటల్లో భూమి అలా సూర్య చేతులు పట్టుకుని మాట్లాడుతూ ఉండడం చూసిన గగను భూమిని పూర్తిగా అపార్థం చేసుకున్నాడా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.